అయితే ఈ సంవత్సరము మనము ఖచ్చితంగా వాక్యమును చదవాలి, వాక్యమును ధ్యానించాలి. వాక్యములో దేవుడు మన కొరకు అనేకమైన అంశాలను దాచిపెట్టాడు. ప్రతి ఆశీర్వాదము కూడా అందులో మన కొరకు దాచిపెట్టాడు. ఇది లేదు అనకుండా ప్రతిదీ కూడా ఆయన అందులో దాచిపెట్టి, అందులో గుప్తం చేసి, ఆయన సమాప్తం చేసి ముగించి పరలోకానికి ఆయన వెళ్ళాడు. తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. సమస్తమును కూడా మనకు సిద్ధపరిచాడు వాక్యములో. కాబట్టి వాక్యమును మనము ఖచ్చితంగా చదవాలి అని మనము నేర్చుకుంటూ వస్తున్నాం. ఎందుకు అనంటే వాక్యాన్ని దేవుడు అనేకమైన విషయాలతో పోల్చుకుంటూ వస్తున్నాడు. వాక్యాన్ని నీరుతో పోల్చాడు. ఆ విషయం మనకు తెలుసు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై ఏడులో నీటితో పోల్చాడు. ఎందుకు? మనలో ఉన్న మలినాలను కడిగివేయడానికి, మనలో ఉన్న కల్మషాన్ని తీసివేయడానికి కదా నీటితో పోల్చుకుంటూ వచ్చాడు. మరొక చోట అద్దముతో పోల్చబడింది యాకోబు పత్రికలో. అద్దముతో పోల్చాడు. ఎందుకు అద్దముతో పోల్చాడంటే మనల్ని మనము సరి చేసుకోవడానికి. ఏవో సరి చేసుకోవలసిన విషయాలు ఉన్నాయి. వాక్యము దగ్గరికి వచ్చినప్పుడు అది మనకు అద్దములా పనిచేస్తుంది. మన ఆత్మీయ జీవితాన్ని మనము పోల్చుకుంటూ సరి చేసుకోవలసిన అవసరము ఉంది అని బైబిల్లో వాక్యము ఏమని రాయబడింది? అద్దముతో పోల్చబడింది. మరొక చోట సుత్తితో పోల్చబడింది దేవుని వాక్యం. ఇర్మియా ఇర్మియా గ్రంథములో సుత్తితో పోలుస్తాడు. ఎందుకు? కొన్ని ఏరియాలలో మనము కొన్ని విషయాలు మార్చుకోనివి ఉన్నాయి. కఠినంగా మన హృదయాలు ఉండే అవకాశం ఉంది. అక్కడ దేవుని వాక్యము సుత్తిలా పనిచేస్తుంది, మన కఠినమైన హృదయాలను బద్దలు చేస్తుంది. అందుకనే కొన్ని సందర్భాలలో దేవుడు వాక్యాన్ని సుత్తితో కూడా పోల్చినట్టుగా మనం చూస్తాం. మరొక చోట అగ్నితో పోల్చబడింది కదా. మరొక చోట మలాకీలోను యిర్మీయా గ్రంథంలోను అగ్నితో పోల్చబడింది. ఎందుకు అగ్నితో పోల్చాడు? మనలో కొన్ని విషయాలు చెత్త చెదారము మన హృదయంలో, మన జీవితాలలో పేరుకుపోయింది. అనవసరమైన విషయాలు, పనికిరాని విషయాలు.
చెత్త దేనికి పనికి వస్తుంది? కాల్చివేయడానికే కదా. అంటే కొన్ని విషయాలు మన జీవితాలలో, మన హృదయంలో పనికిరాని విషయాలు ఉన్నాయి. వాటిని కాల్చివేసి బూడిద చేసి దానిని తీసివేయాలి అన్నది దేవుని ఉద్దేశం. అందుకని కొన్ని సందర్భాలలో అగ్నితో పోల్చబడింది. మరికొన్ని చోట దీపముతో వాక్యాన్ని పోలుస్తున్న నూట పంతొమ్మిదవ కీర్తనలో వాక్యము దీపముతో పోల్చబడింది. ఎందుకు? మనము చీకట్లో ఉన్నామనేగా అర్థం. దీపముతో వాక్యాన్ని పోలుస్తున్నాడు అని అంటే, నీ వాక్యము నా త్రోవకు వెలుగుగా ఉంది అని అంటే అని అర్థం ఏంటి? మనము చీకటిలో ఉన్నాము, వెలుగులోకి నడవాలి అన్నది.